నేను మీ జిగ్నాస్‌ని. Welcome to my YouTube channel Jignas vlogs cooking. ఈరోజైతే మనం మెయిన్‌గా పనసకాయ అనేది తెచ్చుకుంటాము. సో, పనసకాయ తెచ్చుకున్నప్పుడు పనసకాయలో ఉండే సీడ్స్ ఉంటాయి కదా! అవన్నీ కూడా మనమైతే పడేస్తాము. సో, ఇలా పడేయకుండా ఈజీగా, క్రిస్పీగా అప్పటికప్పుడే ఈ పనస పిక్క వడలైతే తయారు చేసుకోండి. సో, ఇదేంటి పనస పిక్క వడలు అనుకుంటున్నారు కదా! ఇదైతే మనకి కంప్లీట్‌గా ఫుల్‌గా గ్రైండ్ చేసుకొనైతే దీన్ని తయారు చేసుకోవచ్చు. సో, మనకి నచ్చిన షేప్‌లో వడల షేప్‌లో అయినా చేసుకోవచ్చు, గారెల షేప్‌లో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా నేను ఈరోజు మీకు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాను. సో, మీ అందరూ కూడా ముందుగా పనస పిక్కలనన్నది తీసుకోవాలి. సో, చూసారు కదా! పనస పండులో ఉన్న ఇదే మన పనస పిక్కలు. దీన్నైతే మనం ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్ తీసుకున్న తర్వాత పనస పిక్కలు ములిగేంత నీళ్ళన్నది వేసుకొని ఒక విజిల్ వస్తేనేమించి సరిపోతుంది. ఇప్పుడు మనమైతే ఈ కుక్కర్‌ని ఒక 5 నిమిషాలైతే చల్లారిన తర్వాత చూసారు కదా! ఇదే మన పనస పిక్కలు. సో, దీంట్లో లోపలున్న ఇంకో పొట్టు కూర ఉంటది. సో, అది కూడా మనమైతే చాకు సహాయంతో మన చేత్తో కూడా అయితే తీసేయొచ్చనమాట. సో, మనకైతే ఇది తీసేటప్పుడు ఈజీగా అనేది వస్తుంది. మంచిగా అయితే వచ్చిందనుకోండి ఫ్రెండ్స్ కుక్కర్‌లో అన్నది. సో, అప్పుడైతే మనకి ఈజీగా వస్తుంది. ఈ విధంగా మనమైతే ఈ పనస పిక్కల్లో ఉండే ఇలాంటి పొట్టు ఉంటది కదా! దాన్నంతా కూడా మనమైతే ఇప్పుడు రిమూవ్ చేసేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదా! నేనైతే మొత్తం కూడా తీసేసాను. సో, ఈ పొట్టు తీయడానికి నాకొక 5 నిమిషాలైతే పట్టింది ఫ్రెండ్స్. అంత ఫాస్ట్‌గా అయితే అయిపోతుంది. సో, ఇప్పుడైతే ఈ పనస పిక్కల్ని మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. సో, గ్రైండ్ చేసుకున్న వెంటనే చూసారు కదా ఎంత బాగొచ్చిందో. ఇప్పుడు మీరు గ్యాస్ ఆన్ చేసుకొని, కడాయి పెట్టుకొని, దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడంత నూనె వేసిన తర్వాత, ఈ గ్రైండ్ చేసిన మిశ్రమము, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొత్తిమీర, అలాగే మీరు రుచి కోసం జీలకర్ర అయితే వేసుకోండి. సో, తర్వాత మీరు రుచికి సరిపడంత ఉప్పు, కారం అయితే వేసేసుకోవాలి. నేను ఈ విధంగా మొత్తం దీన్నైతే బాగా కలుపుతున్నాను. దీంట్లోకి మనకి రుచి కోసం శనగపిండి ఇంకా బియ్యం పిండి కూడా వేసుకోవాలి. సో, అది వేసుకుంటే మనకైతే పర్ఫెక్ట్ గారెలన్నది వస్తాయి. నేనైతే ఆ క్లిప్ తీయడం అన్నది మర్చిపోయాను. సో, మీకు డౌట్ వస్తే పిండి కూడా చూస్తున్నట్టయితే శనగపిండి, బియ్యం పిండి 2 కూడా వేసాను. ఈచ్ ఒక్కొక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మీరు ఒక బాల్ తీసుకొని దాన్నైతే మీరు చిన్న అప్పడం సైజులో చుట్టుకోవాలనమాట. సో, చూస్తున్నారు కదా! ఈ విధంగా మనకి వేలుతో ప్రెస్ చేసినా సరిపోతుంది. సో, అలాగే మనం ఒక చిన్న కన్నం కూడా పెట్టాలి మధ్యలో. అలా పెట్టామనుకోండి ఫ్రెండ్స్, మనకైతే లోపల నూనె అన్నది వెళ్ళి బాగా అయితే ఫ్రై అవుతుంది. సో, ఈ విధంగా మనమైతే ఒక బాల్ సైజ్ తీసుకొని సో, మనమైతే చేత్తో ఇలా మొత్తం కూర ప్రెస్ చేసిన తర్వాత ఒక హోల్ అన్నది పెట్టాలి. ఈ విధంగా మనమైతే మొత్తం కూర గారెలన్నది వేసేసుకోవచ్చు. సో, ఇదైతే ఈజీగా, టేస్టీగా ఉంటది ఫ్రెండ్స్. సో, ఈజీగా అప్పటికప్పుడే ఎలా తయారు చేసుకోవాలంటే ఈ రెసిపీ అని నేనైతే చెప్తాను. సో, మీరు దీన్ని బోలెడు రకాలుగా కూడా తయారు చేసుకోవచ్చు. సో, వడల్లా కాకుండా గారెల్లా తయారు చేసుకోవచ్చు. ఇంకా మీకు నచ్చిన షేప్ కూడా వస్తుందనమాట. సో, ఈజీగా కూడా ఫ్లెక్సిబుల్ కూడా అయిపోతుంది ఈ పిండి కూర.
సో, ఏం లేదు ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ బాగా గ్రైండ్ చేస్తే సరిపోతుంది. ఇంకన్నీ కూడా తర్వాత విషయం. ఇప్పుడైతే దీన్ని మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. సో, చూసారు కదా! ఇదైతే మనకి గోల్డెన్ కలర్ అనేది వస్తుంది. ఈ విధంగా మనకి కలర్ వచ్చిన వెంటనే మనమైతే తీసేయాలి. సో, ఇంకొద్దిగా లేట్ చేస్తే మాడిపోయే ఛాన్సెస్ అనేది ఉంటాయి కాబట్టి నేనైతే గోల్డెన్ కలర్ రాగానే జల్లిగంటలకైతే తీసేస్తున్నాము. సో, చూసారు కదా! ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ అన్నా పెడతాము. మీరందరూ కూడా అయితే చూడండి. టేస్ట్ వచ్చేసి వరేవా! చాలా బావుందనమాట. చూస్తున్నారు కదా! ఈ విధంగా మనమైతే ఫస్ట్ వాయి అయితే సక్సెస్‌ఫుల్‌గా ఏస్తాం కాబట్టి ఈ విధంగా మనం రెండో వాయి కూడా వేసేసుకోవాలనమాట. సో, నూనెలో అన్నది ఇదైతే బాగా ఫ్రై అవుతేనే చాలా బావుంటుంది. సో, అలాగే మీరు గ్రైండ్ చేసినప్పుడు కూడా బావుండాలనమాట. ఈ 2 ఉంటే మన గారెలనేది చాలా బాగా వస్తుంది. సో, నేనైతే చూస్తున్నారు కదా! క్రిస్పీ క్రిస్పీగా అయితే కాల్చుకుంటున్నాను. సో, మీరందరూ కూడా క్రిస్పీ క్రిస్పీగానే కాల్చుకోండి. అప్పుడే చాలా బావుంటుంది. ఈ విధంగా మీరు అన్నీ కూడా తయారు చేసుకోవచ్చు. సో, చూసారు కదా! ఇదైతే మన వడల షేపు. ఏ షేపు ఏదేసినా కూడా చాలా బాగా వస్తుంది. వడలు చూసారా ఎంత బాగా వచ్చాయో? ఈ విధంగా మనం ఇంట్లోనే ఈజీగా యమ్మీగా కరకరలాడుతూ తయారు చేసుకోవాలంటే పనస పిక్కల వడలైతే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరందరూ కూడా ఈ ఫుల్ వీడియో అయితే చూసారని నేనైతే అనుకుంటున్నాను. సో, ఆగండి, ఇంకా కొద్ది వీడియో అనేది ఉంది. ఇప్పుడు మీరు ఎలా తయారు చేసుకున్నారో చూసారు కదా! ఇప్పుడైతే దీన్ని నేనైతే ఇరుపుతాను. చూసారు కదా! ఎంత బాగా ఈజీగా అనేది వచ్చేసిందో. దీంట్లో లోపల ఉల్లిపాయ స్టఫ్ అంతా ఉండైతే చాలా బావుంటుంది. సో, చూసారు కదా! ఈ వీడియో అంతా మనం ఈ విధంగా పనస పిక్కల గారెలైతే తయారు చేసుకోవచ్చు. మీరందరూ కూడా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో, మళ్ళీ ఇంకో వ్లాగ్‌లోను కుకింగ్ టీమ్‌లో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు మీ అందరికీ కూడా బాయ్ బాయ్.